మన దేశంలో ఇలాంటి ఒక నిర్ణయం తీసుకుంటే పెద్ద రచ్చే చేసేస్తారు. కానీ మన రాముడి యొక్క వైభవం ఎంత గొప్పది అని చెప్పడానికి ఎన్నో ఉదాహరణలు. మన రామాయణం యొక్క వ్యాప్తి ఎక్కడ చూసినా కనిపిస్తుంది, కొంచెం కొంచెంగా అటు ఇటుగా మార్పులు చేర్పులు కనబరుస్తూ. బట్ రాముడు నడయాడని నేల అంటూ ఏమీ లేదు ఈ భూమండలం పైన అని అనిపించక మానదు. ఇప్పుడు ఏంటంటే అయోధ్య రాముడి ఫోటోతో ప్రపంచంలోనే మొట్టమొదటి స్టాంప్ ఒకటి రిలీజ్ అయింది. ఉత్తరప్రదేశ్ అయోధ్యలో రామ మందిరంలో ప్రతిష్ఠించిన బాలరాముడి ఫోటోతో ఈ పోస్టల్ స్టాంపు రావడం గమనార్హం. ఇది ప్రపంచంలోనే తొలిసారి జరిగిందని చెప్పుకోవచ్చు. లావో పీపుల్స్ డెమోక్రటిక్ రిపబ్లిక్ లేదా లావో పీడిఆర్ అనే దేశం, ఈ దేశం ఈ స్టాంప్ని విడుదల చేసింది. లావోస్ రాజధాని వియంటియాన్లో జరిగిన ఒక కార్యక్రమంలో భారత విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్, లావో పీడిఆర్ ఉప ప్రధానమంత్రి విదేశాంగ మంత్రి సలంకు కొమ్మసిత్ సంయుక్తంగా రామ్ లల్లా ప్రత్యేక తపాలా స్టాంపును ఆవిష్కరించారు. భారతదేశం లావో పీడిఆర్ మధ్య లోతైన నాగరికత, సాంస్కృతిక సంబంధాలకు ఇది నిదర్శనమని జయశంకర్ ఈ సందర్భంగా అభిప్రాయపడ్డారు. లావోస్లోని భారత రాయబారి ప్రశాంత్ అగర్వాల్ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా రెండు ప్రత్యేకమైన స్టాంపులను విడుదల చేశారు. ఒకదానిపై ప్రముఖ బౌద్ధ క్షేత్రమైన లుయాంగ్ ప్రబాంగ్ లార్డ్ బుద్ధుడిని, రెండో దానిపై అయోధ్య శ్రీ రామ్లల్లా విగ్రహాన్ని ముద్రించడం గమనార్హం.